వేదిక నుండి నిరుద్యోగులకు కాంగ్రెస్ ఎన్ని విధాలుగా బాకీ పడ్డదో ఈరోజు మనం అందరము ఈ వేదిక నుండి రాష్ట్ర ప్రభుత్వానికి చురకలు అంటే విధంగా రాష్ట్ర ప్రభుత్వ నియంతృత్వ ధోరణి దిగి వచ్చే విధంగా మనం అందరము విద్యార్థులమందరము నిరుద్యోగులమందరము ఐక్యమై మళ్ళొక్కసారి పోరాటానికి సిద్ధమవుతున్నటువంటి తరుణంలో నిరుద్యోగ బాకీ కార్డు ఈరోజు మరికొద్ది సేపట్లో ఆవిష్కరించుకోబోతున్నాం. ఇప్పటికే విచ్చేసినటువంటి నిరుద్యోగ మిత్రులందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ దయచేసి వచ్చిన వాళ్ళందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. అందరూ ఒకసారి గట్టిగా వర్ధిల్లాలి నిరుద్యోగుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి నిరుద్యోగుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వీరుల్లారా వీరవనితల్లారా, అమ్మారుణము కైరణములో ఒరిగినారా. పాట పాడుతున్నంతసేపు మీరందరూ చప్పట్లు కొట్టాలి. మేము పాటలు పాడుతూ విద్యార్థి అమరవీరులకు నివాళులు అర్పిస్తే మీరందరూ చప్పట్లు కొడుతూ విద్యార్థులకు ఈ వేదిక నుంచి ఎవరైతే అమరవీరుల కుటుంబాలు అని, ఎవరైతే ఉద్యమకారులు అని, ఎవరైతే విద్యార్థులు అని ఒకటికి 10 సార్లు కళ్ళబొల్లి మాటలు చెప్పి కాంగ్రెస్ గద్దె మీద కూర్చున్నదో వాళ్ళందరికీ చెంపపెట్టులాగా ఉండాలంటే మళ్ళొక్కసారి జలవిహార వేదికగా మనమందరం గర్జించాలి. కాబట్టి వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మారుణము కైరణముల ఒరిగినారా.
వీరుల్లారా వీరవనితల్లారా, అమ్మారుణము కైరణముల ఒరిగినారా.
తెలంగాణలోన కంది చెమ్మల్లారా, మా తెలంగాణలోన కంది చెమ్మల్లారా, నూను వెచ్చాటి నెత్తురు చిమ్మినారా.
వీరుల్లారా వీరవనితల్లారా, అమ్మారుణము కైరణముల ఒరిగినారా.
అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. దయచేసి వచ్చే వాళ్ళందరూ ఇటువైపు కూర్చోవాలి, వేదికకు రైట్ సైడ్ లో కూర్చోవాలి. ఆంధ్ర పాలకుల గుండెల్లోన
ఉయ్యాలో ఉయ్యాల,
విముక్తి కోరుతూ విసిరిన మాకై
ఉయ్యాలో ఉయ్యాల,
యూనివర్సిటీ మైదానాలే
ఉయ్యాలో ఉయ్యాల,
కథన రంగమున కాలు దోవినై
ఉయ్యాలో ఉయ్యాల.
పునుగు పూల నవ్వుల్లారా, మోదుగు పూల వనముల్లారా, తంగడి పూల రెమ్మల్లారా, బతుకమ్మ బంతుల్లారా, తారల్లారా రాలిపోయినారా, మా తారల్లారా రాలి.
పోయినారా, ఈ మట్టి అణువుల కలిసి మాలో చేరినారా.
వీరుల్లారా వీరవనితల్లారా, అమ్మారుణముకై రణముల ఒరిగినారా. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు
జోహార్ జోహార్. ఆకాశ గంగా పాలధారలై
ఉయ్యాలో ఉయ్యాల,
పసిడి రాసుల పంట కాల్వలై.
ఉయ్యాలో ఉయ్యాల.
బ్రదర్స్ అందరూ చప్పట్లు కొట్టాలి. ఏ తెలంగాణ రాష్ట్రం కోసమైతే తన ఒంటికి నిప్పంటించుకొని అమరులైనటువంటి శ్రీకాంతాచారి, ఇషాన్ రెడ్డి, యాదన్నను గుర్తు చేస్తూ పాడుతున్నటువంటి పాట కాబట్టి అందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ ఈ పాటకు మీ వంత పాడాలి గట్టిగా. ఆకాశ గంగా పాలధారలై
ఉయ్యాలో ఉయ్యాల,
పసిడి రాసుల పంట కాల్వలై.
ఉయ్యాలో ఉయ్యాల,
ఆకాశ గంగా పాలధారలై
ఉయ్యాలో ఉయ్యాల,
పసిడి రాసుల పంట కాల్వలై.
ఉయ్యాలో ఉయ్యాల,
కరువుత కాడు పేర్చిన పల్లెకు
ఉయ్యాలో ఉయ్యాల,
మా కంచములో నా మెతుకులు మీరై.
ఉయ్యాలో ఉయ్యాల,
మా నాగలి కర్రు వాడి మీరై, మాలో నెత్తురు వేడి మీరై, ఉద్యమాడుగుల బడి బడి మీరై, పిడుగులు పడినా ఉప్పెన మీరై. అన్నల్లారా ఓ చెల్లెల్లారా, మా అన్నల్లారా ఓ చెల్లెల్లారా, ఈ గడ్డ మీద వారసత్వ బిడ్డలారా.
వీరుల్లారా వీరవనితల్లారా, అమ్మారుణముకై రణముల ఒరిగినారా.
మీ నెత్తురు చాళ్ళ విత్తలు వేసి, కత్తుల మీద కవాతు చేసి, జైలు గోడలను బద్దలు కొట్టి, భూతల్లి జడ విముక్తి చేసి, మా గుండె గుండెల్లో ప్రతి గడప గడపలో మా తెలంగాణలోనా మీ గుడులే కడతాము. మా తెలంగాణలో గడప గడప హారతి పడతాము. మా తెలంగాణలో
గడప గడప హారతి పడతాము. మా తెలంగాణలో గడప గడప హారతి పడతాము. మా తెలంగాణలో గడప గడప హారతి పడతాము. మా తెలంగాణలో గడప గడప హారతి పడతాము. మా తెలంగాణలో గడప గడప హారతి పడతాము.
జోహార్ తెలంగాణ మన వీరులకు వర్ధిల్లాలి.
జోహార్ జోహార్.
నిరుద్యోగుల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, నిరుద్యోగుల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇప్పుడు మరికొద్ది సేపట్లో రావాల్సినటువంటి ముఖ్య అతిథులు రామన్న కావచ్చు, హరీష్ అన్న కావచ్చు, అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, జాన్ వెస్లీ గారు మరికొద్ది సేపట్లో వేదిక వద్దకు రాబోతున్నారు. దయచేసి వచ్చిన వాళ్ళందరూ కూర్చొని ఈ యొక్క కార్యక్రమాన్ని కాంగ్రెస్ మెడలు వంచే విధంగా ఇచ్చినటువంటి దొంగ హామీలను మళ్ళొక్కసారి ప్రజల ముందు పెట్టి ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజల వద్దకు దిగి వచ్చేలాగా జూబ్లీ హిల్స్ ప్యాలెస్ నుండి ఖచ్చితంగా పరిపాలన దిగి వచ్చేలాగా మనమందరము ఐక్యమత్యంతో ముందుకెళ్తున్నటువంటి అన్న, దయచేసి వచ్చిన వాళ్ళందరూ కొద్దిగా చైర్లలో రైట్ సైడ్ ముందు వరుసలో ఉన్నటువంటి రెండు లైన్ల కుర్చీల వరుసని కొద్దిగా ఖాళీ ఉంచాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, హెచ్సియు విషయంలో రేవంత్ రెడ్డి ఎంత మొండిగా పోయిండో, అక్కడున్నటువంటి అడవిని ఎన్ని విధాలుగా బుల్డోజర్స్ తోటి ప్రకృతికి విఘాతం కలిగించే విధంగా అనేక ప్రజా సంఘాలు, అనేక విద్యార్థి సంఘాలు.